AP IAS అధికారి Y. Srilakshmi గురించి తెలియని వారెవరూ లేరంటే అతిశయోక్తి కాదు. వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గనుల శాఖ కార్యదర్శి హోదాలో ఓబుళాపురంలో అక్రమ మైనింగ్కు అనుమతులు ఇచ్చారని ఆమె అభియోగాలు ఎదుర్కొన్నారు. ఆ కేసులో కొన్నాళ్లు జైలు పాలు కూడా అయ్యారు. అయితే 2019లో జగన్ ప్రభుత్వం వచ్చాక శ్రీలక్ష్మి దశ తిరిగింది. ఆమెకు ఏకంగా ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా హోదా కల్పించారు. కీలకమైన పురపాలక, పట్టణాభివృద్ధి శాఖలకు శ్రీలక్ష్మి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా వ్యవహరించారు. ఈ క్రమంలో అమరావతి రాజధాని విషయంలో పలు వివాదాస్పద నిర్ణయాలను తీసుకున్నారనే విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటీవలి చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక శ్రీలక్ష్మి కలవడానికి వెళితే ఆమెతో మాట్లాడడానికి చంద్రబాబు ఇష్టపడలేదనే వార్తలు వచ్చాయి. కనీసం ఆమె ఇచ్చిన పూల బొకేను కూడా తీసుకోలేదని టాక్ నడిచింది. ఈ నేపథ్యంలో ఇటీవలి భారీ ఎత్తున జరిగిన ఐఏఎస్ అధికారుల బదిలీలో శ్రీలక్ష్మికి ఎక్కడా చంద్రబాబు ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వలేదు. ఆమెను జీఏడీలో రిపోర్ట్ చేయాలని ఆదేశాలు ఇచ్చింది. కాగా ఇప్పుడు శ్రీలక్ష్మి మరో వివాదంలో కూరుకుపోయారు. కృష్ణా జిల్లా కేంద్రం Machilipatnam లో ఆమె తన తండ్రి ఎర్ర నాగేశ్వరరావు పేరుతో పార్కు నిర్మించారని వెల్లడైంది. తన తండ్రి పేరుతో పార్కు నిర్మించడంతో ఏ ఇబ్బంది లేకపోయినా ఇందుకోసం ప్రజాధనాన్ని వెచ్చించారనే విషయం బయటపడింది. దీంతో శ్రీలక్ష్మి వివాదంలో కూరుకుపోయారు. ఈ ఏడాది జనవరి 24న Machilipatnam లో తన తండ్రి పేరుతో శ్రీలక్ష్మి పార్కును ప్రారంభించారు. ఈ పార్కుకు Machilipatnam నగరపాలక సంస్థ 18 లక్షలు ఖర్చు చేయగా ఏపీ గ్రీనరీ అండ్ బ్యూటిఫికేషన్ విభాగం ఏకంగా 2 కోట్లు వెచ్చించినట్లు సమాచారం. ఇలా మొత్తం మీద తన తండ్రి పేరుతో ఏర్పాటు చేసిన పార్కుకు శ్రీలక్ష్మి ఏకంగా 2.18 కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించారనే విమర్శలు రేగుతున్నాయి. కాగా శ్రీలక్ష్మి తండ్రి ఒక సాధారణ రైల్వే ఉద్యోగి అని తెలుస్తోంది. రైల్వేలో ఇంజనీరింగ్గా పనిచేసి పదవీ విరమణ చేశారు. ప్రజాధనంతో ఏర్పాటు చేసిన పార్కులకు జాతీయ నాయకులు, స్వాతంత్ర్య సమరయోధుల పేర్లు, వివిధ రంగాల్లో లబ్ధి ప్రతిష్ఠులైన వారి పేర్లు పెడుతుంటారు. అలాంటిది ప్రజాధనంతో 2.18 కోట్లు పెట్టి ఏర్పాటు చేసిన పార్కుకు శ్రీలక్ష్మి తన తండ్రి పేరును పెట్టుకోవడం వివాదాస్పదమవుతోంది. అంతేకాకుండా పార్కులో తన తండ్రి విగ్రహాన్ని కూడా ఆమె ప్రతిష్ఠించడం హాట్ టాపిక్గా మారింది. ఈ వ్యవహారంలో కూటమి ప్రభుత్వం ఆమెపై చర్యలు తీసుకునే అవకాశం ఉందని అంటున్నారు.